ఫస్ట్ ఒక బౌల్లోకి వేడివేడిగా ఉండే వాటర్ని పోసుకోండి. ఇందులోకి ఒక కప్పు మీడియం సైజులో ఉండే సోయా చంక్స్ తీసుకుంటున్నాను. వీటిని వేసుకుని 10 నుండి 15 నిమిషాల పాటు నానబెడితే సరిపోతుందండి. అలా పూర్తిగా నానిపోయిన తర్వాత వీటిని కొంచెం పిండేసుకుని పక్కకు తీసేసుకోవాలన్నమాట. పిండేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, 1 టేబుల్ స్పూన్ పచ్చివేరుశెనగ గుళ్ళు, 1 ఇంచు అల్లం ముక్క, 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చు. తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు ఒక పావు కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకుని వీలైనంత ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో half table spoon oil add చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, ఒక యాలక్కాయని వేసుకుని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని కూడా వేసి ఒకసారి కదుపుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని 1 కప్పు దాకా వేసుకుని కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకోండి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అరకప్పు దాకా వేసుకోండి. సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించండి. టమాటాలు బాగా సాఫ్ట్గా అయిపోవాలి, మ్యాష్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా గరిటతో మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని బాగా ఒక 5 నుండి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా గరిటతో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ పైకి తేలి దగ్గరికి అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, అలాగే మనం బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న సోయా చంక్స్ని కూడా వేసి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో గ్రేవీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కకు దించేసుకోండి. చాలా టేస్టీగా హెల్తీగా ఉండే సోయా చంక్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది మంచి ప్రోటీన్ డిష్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది.